బుళసముద్రం గ్రామంలోని గ్రామ పెద్దలందరూ కలిసి ఉత్తమోపాధ్యాయుల్ని సన్మానించడం రాష్ట్ర చరిత్రలోనే చాలా అరుదైన దృశ్యంగా చెప్పవచ్చు. బు బుళసముద్రం గ్రామంలో ఉన్నటువంటి ప్రజల యొక్క మనసును యొక్క ఔదార్యం ప్రతిబింబిస్తుంది అని గర్వంగా చెప్పుకునే రోజు ఈరోజు. మమ్మల్ని ఎంతో గౌరవంగా చూసి మా బాధ్యతలు పెంచినటువంటి బుళసముద్రం గ్రామ ప్రజలందరికీ మరియు గ్రామ పెద్దలకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. జై హింద్. జిల్లా ఉత్తమ ప్రధానోపాధ్యాయుని అవార్డు వచ్చినందుకు గ్రామస్తులు చూపించినటువంటి ఔదార్యాన్ని జీవితాంతం గుర్తుండిపోయేలా మరియు బాధ్యతను పెంచేలా ఉందని తెలియజేస్తూ ఈ విషయాన్ని నాకు ఇచ్చినందుకు జై హింద్.
సేవకు సత్కారంగా ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. కాకపోతే ఈ అవార్డు కంటే ఎక్కువగా ఈ పాఠశాలకు సేవలు అందించారు. పాఠశాలలో మౌలిక వసతులు కానీ, విద్యార్థిని విద్యార్థుల్లో క్రమశిక్షణ కానీ ఒక ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ఈ పాఠశాలను తీర్చిదిద్దిన తీరు చాలా అద్భుతం. అతనికి ఈ బుళ్ళ సముద్రం గ్రామ పంచాయతీ ఎల్లవేళలా రుణపడి ఉంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మన వెంకటేశ్వర్ సార్ గారికి కూడా ఉత్తమ ఉపాధ్యాయుని అవార్డు రావడం చాలా గర్వంగా ఉంది మాకి. వీరు చేసిన సేవలకే ప్రభుత్వం గుర్తించి ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. మనం ఈ గ్రామ పంచాయతీ తరఫున చాలా చిన్నగా సహకరించినా కూడా మన హెచ్ఎం సార్ గారు చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఇక్కడ మౌలిక వసతులు, మెయిన్ బిల్డింగ్స్ కానీ ఈ రూపురేఖలే చాలా మార్చేసిన ఘనత మన.
పక్కన పోయి మాట్లాడుతూ ఉంటాం, ఇట్లాంటి వాళ్ళకి అవార్డు ఇచ్చింది. కానీ మనం ఇక్కడ గ్రహించుకోవాల్సింది ఏమప్పా అంటే, ఇంతమంది అభిమానుల మధ్య ఇంతమంది సార్కి అవార్డు వచ్చింది అంటే ఇంతమంది విద్యాశాఖతో సంబంధం లేనటువంటి వాళ్ళు, పాఠశాలతో సంబంధం లేనటువంటి వాళ్ళు ఇక్కడికి హాజరైనారు అంటే మరి వాళ్ళ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మరి ప్రస్తుత సమాజంలో లేకపోతే ఏ సమాజమైనా కూడా ఇంతకు మునుపు కానీ తరువాత కాలంలో కానీ విద్య అనేది చాలా ప్రాముఖ్యమైనది. నచోరహార్యం నచ రాజహార్యం నా భాతృభాజ్యం నచ భారకార్యే వ్యయే కృతే వర్ధత ఏవ నిత్యం విద్యాధనం సర్వధన ప్రధానం అంటారు. విద్యను మించినటువంటి ధనము ఈ ప్రపంచంలో ఏదీ లేదు. మనం ఏ ఆస్తి సంపాదించినా, ఎంత డబ్బు సంపాదించినా అది దొంగలు ఎత్తుకుపోవడమో, దొరలు దోచుకోవడమో, అన్నదమ్ములు పంచుకోవడమో, ఇంకేదైనా జరుగుతుంది. దాన్ని ఏదో రకంగా మనం పోగొట్టుకునేటటువంటి అవకాశం ఉంది. కానీ విద్యాధనం అలాంటిది కాదు. మరి మనం ఎంతగా ఖర్చు చేస్తే ఇంకా అంతగా పెరుగుతుందన్నమాట. అట్లాంటి విద్యాధనాన్ని పిల్లలలో పెంపొందించడానికి తన శాయశక్తులా కృషి చేస్తున్నటువంటి మా ప్రధానోపాధ్యాయులు శ్రీ కల్లూరి విశ్వనాథ్ సార్ గారికి, మరి అదేవిధంగా మా
నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం కరుణాంతరంగా, నా దేశం సంస్కార గంగాని దేశాన్ని ముందుగా తెలియజేసుకుంటూ, ఏవాధికారస్తు మా ఫలేషు కదాచన, మా ఫలేషు కదాచన అని శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతలో రెండవ అధ్యాయంలో నలభై ఏడు శ్లోకంలో చెప్పినట్లు అంటాడు. అర్జున, నువ్వు చేసేటువంటి కర్మ మీద మాత్రమే నీకు హక్కు ఉంది, కానీ కర్మ ఫలితం ఫలితం మీద నీకు ఎటువంటి హక్కు లేదు అంటాడు. అంటే ఈ పని చేస్తేమో ఆ పని చేస్తేమో అని కాదు ఆలోచించాల్సిండేది.